నాగర్పమ్మ తల్లి తిరునాళ్ళ. వస్తున్నా. చిల్లర చాలా. ఏం కాదు, ఏం కాదు. తీసుకో, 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 దండం పెట్టుకో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. లోపలికి ఎక్కు. ఎక్కుతావా? వీడెక్కడు? జాయింట్ వీల్ ఎక్కుతామా? జాయింట్ వీల్ ఎక్కుతావా? అదిగో జాయింట్ వీల్. అమ్మా, ఎక్కు, ఎక్కుమా చూచా. ఏడుతాడు వీడి పక్కన ఎవరైనా కూర్చోవాలి పట్టుకొని. రే రే, ఈ అబ్బాయి పక్కన కూర్చోరా. వాడిని కూర్చోమను, ఎవరన్నా కూర్చోవాలి.
అన్న అన్న కూర్చోబెట్టానా?
ఏ, నువ్వు ఇక్కడ కూర్చోరా. రే, ఇక్కడ కూర్చో.
అన్నయ్య, అన్నయ్య, పోనీ. పట్టుకో.
పట్టుకో రే, పట్టుకోరా, పట్టుకో. చిచి నవ్వుతున్నాడు. చిచి చిచి పిలు, వన్ పిలు, వన్ పిలు. చిచి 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 చిచి. వాడు అవ్వలేదని ఏడుస్తాడు. నేను అసలు అక్కడ అనుకున్నా. చిచమా. చిచి కళ్ళు తిరుగుతున్నాడు. చిచి చిచి. ఏయ్. ఏయ్, ఏయ్. పట్టుకో. పట్టుకో, పట్టుకో. చిచి. చిచి. చిచి.
మంకీ బాబాయ్ అదిగో అదిగో వన్నం నాయనమ్మను అదిగో పట్టుకు తీసుకోవాలి. చిచ్చా రే దిగు, దిగడంట దిగడంట. దింపు, కళ్ళు తిరుగుతాయి. దిగడంట.
ఇంకోటి ఎక్కుదామా? రా, టాటర్ ఎక్కుదాం రా. టాటర్ ఎక్కుదామే. నువ్వు కొట్టు, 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 టాటర్ రాడా? అది ఎక్కిస్తారా? అది ఎక్కుతానే. అది ఎక్కుతామా?
దింపు, స్టార్ట్ చేస్తాడు.
టాటర్ ఎక్కుతా, టాటర్ ఎక్కుతా, టాటర్ ఎక్కుతా. కూర్చో, కూర్చో.
కళ్ళు తిరుగుతాయి ఒక్కడే.
టాటర్ ఎక్కుతానా? నేను కూడా ఎక్కానా? రా. నేను కూడా ఎక్కుతారా?
దింపు, ఒక్కడే కళ్ళు తిరుగుతాయి.
రాట్లా. ఇటురామ్మా.
దింపు.
ఇదిగో ఎద్దులు వచ్చినాయి, ఎద్దులు వచ్చినాయి, ఎద్దులు వచ్చినాయి.
అదెక్కి ఇప్పుడు ఎక్కుతాడు, ఎక్కి. తిరునాళ్ళలో పాటలు వినపడటం వల్ల ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ట్రైన్ అంట. మా బాబు ఒక్కడినే ఎక్కడానికి పక్కన చిన్నపిల్లలు ఎవరు లేరు, అందుకని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఎక్కాడు. ఇక కాపీరైట్ పడిద్దని చెప్పేసి సాంగ్స్ పడితే ఇక వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను.
అంత దూరం నుంచి తీయాలి, ముందుకు పో.
సంతరాలు సినిమాల షెడ్డు కోసం ముద్దన నాగేంద్రుడు మాధ్యమ జ్ఞాపకార్థం వారి మనవడు మనవరాళ్ళు ముద్దన సాగర్ మరియు సాగర్ బాబు మరియు పూజిత నాగలక్ష్మి గారు 3 లక్షల రూపాయలు సమర్పించి ఉన్నారు. ఇటు శ్రద్ధగా తిలకించవలసిందిగా కోరుతున్నాము.
అదిగో అదిగో ఆయన ఆయన ఆయన.
పరగల రాము గారు 200 రూపాయలు సమర్పించి ఉన్నారు. సంతరాలు సినిమా షెడ్ కోసం ముద్దన నాగేంద్రుడు మాధ్యమ జ్ఞాపకార్థం వారి మనవడు మనవరాళ్ళు ముద్దన సాగరబాబు మరియు పూజిత నాగలక్ష్మి గారు 3 లక్షల రూపాయలు సమర్పించి ఉన్నారు.
రెండో ట్రిప్, రెండో ట్రిప్. వాడు మోహన్ చూడు.
వాళ్ళు ఎవరు నాకాడు కూర్చున్నారని నిద్ర వచ్చేసింది వాడికి. ఇక ఎలక్ట్రానిక్ మ్యాచ్కి అమ్మా.
నువ్వు పేదల కాడ తెరుచుకో. తెచ్చి తెచ్చి.
మా చిచా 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 ఎక్కువా ఎక్కువా?
హాయ్ హాయ్ అండి, నాగార్పతల తిరునాళ్ళకైతే వచ్చాము. జైట్ వీల్ అయితే ఎక్కామండి. చూపించమ్మా. హాయ్ అను. హాయ్ హాయ్.
పైకి వచ్చాం.
అది చూడు కింద అన్ని. డూరు డూరు డూరు.
చిచి
అమ్మ అంటుంది, అమ్మమ్మ అంటుంది, 100 రూపాయలు ఇద్దరు కొందలేమని.
అమ్మ వీడియో తీయాలంటే భయం పడుతుంది, యాడ కింద పడిద్దా అని.
సెల్లు పడిందా? చూడు ఎడ చూస్తున్నాడు. అవి భలే ఉండే.
చూడు చిచా, అమ్మకా చూడు,
బాబు హాయ్ అంట వాడు.
అసలు చూడు.
బాగా కూర్చోమ్మా. డాడీ వాళ్ళ బాయ్ చెప్పు.
అది ఇదిగో చిలక బొమ్మ, చిలక బొమ్మ ఎంత అడుగు అదిగో. అయ్యి కొంటే రెండు కొనాలి. 150 అంటే ఒక్కోటి. ఏం తిరగొడుతున్నావురా?
కొంటే రెండు కొనాలి వాళ్ళకి.
ఏందంట?
150 అంట ఒకటి.
150 అంట.
కొంటే రెండు కొనాలి ఆటో. టెడ్డీ బేర్ తీసుకో, కాసేపు ఆడుకోవచ్చు.
చూచా
అమ్మో టెడ్డీ బేడా? టెడ్డీ బేర్ కావాలయ్యా నీకు? టెడ్డీ అరే వాడు ఆడికి ఎంతసేపు ఉంటాయా?
ఎరగొట్టాడు. తిరునాళ్ళు కొనలేవు.
350 అంట. కిట్టు ఇదిగో ఇది తీసుకోమ్మా.
అది తీసుకో, వద్దండి,
ఏం తీసుకోడు కానీ పోయినా.
వాడు ఇసుగ్గా ఉంది వాడు.
అదొక్కటి తీసుకోండి రా. ఆ బొమ్మ తీసుకోండి రా.
అబ్బా ఈ బొమ్మ చూడయ్యా.
100కి అయ్యా.
ఈ బొమ్మ తీసుకునేదమ్మా.
ఉండు,
బులుగు తీసుకోవే.
బులుగుదంటే ఇమ్మను, బులుగు తీమను.
సరే తీసుకో. సరే
సరే కానీ పట్టుకో.
100 ఇయ్యమ్మా. ఇస్తే ఇస్తా, లేకపోతే లేదు.
ఎంత ఇమ్మంటా?
100 ఇయ్యి.
100 అట్ట.
ఆడపిల్ల అయితే
నువ్వు గబగబరా.
నాకు ఈజీ వచ్చింది అంటున్నాడు.
ఇదిగో ఏడి
చీర
ఏంది?